అధికారాన్ని అడ్డుపెట్టుకుని తమ గ్రామ డబ్బు నలభై మూడు లక్షల రూపాయలను కాజేసిన దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి తదితరులు తక్షణమే తమ డబ్బు కాగితాలు తిరిగి అందించకపోతే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని కొల్లేటి ప్రజలు హెచ్చరించారు. కొల్లేటి గ్రామస్తుల మధ్య ఉన్న గత విభేదాలను పెద్దవుగా చేసి అధికారాన్ని అడ్డుపెట్టుకుని తమ కొల్లేటి గ్రామాల నుంచి దెందులూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి తదితరులు కోట్ల రూపాయల డబ్బు నొక్కేశారని, ఖాళీ స్టాంపు పేపర్లు తెల్ల కాగితాల మీద సంతకాలు తీసుకుని అడిగితే తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని ఏలూరు రూరల్ మండలం ప్రత్తికోళ్లలంక గ్రామానికి చెందిన పలువురు గ్రామ పెద్దలు ఆరోపించారు. బుధవారం సాయంత్రం ప్రత్తికోళ్లలంక గ్రామ కమ్యూనిటీ హాల్లో జరిగిన సమావేశంలో పలువురు గ్రామ పెద్దలు పాల్గొన్నారు. తమ నుంచి గతంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి, అతని తండ్రి కొఠారు రామచంద్రరావు, ఘంటసాల మహాలక్ష్మీరాజు, జానంపేట బాబు, బాపనయ్య తదితరులు కలిసి వసూలు చేసిన నలభై మూడు లక్షల రూపాయల గ్రామ ప్రజల డబ్బు తిరిగి అడిగితే మీరు డబ్బిచ్చిన మాట వాస్తవమే, కాకపోతే తిరిగి ఇచ్చేద్దామంటే ఆ డబ్బు మూట ఎక్కడుందో గుర్తు రావట్లేదంటూ అబ్బయ్య చౌదరి తండ్రి కొఠారు రామచంద్రరావు చెప్పడం బాధ్యతారాహిత్యమని అన్నారు. తమ గ్రామ డబ్బు నలభై మూడు లక్షల రూపాయలు సంతకాలు పెట్టించుకున్న తెల్ల కాగితాలు తక్షణమే తిరిగి ఇవ్వాలని, లేకుంటే దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి సహా తమ సొమ్ము కాజేసిన ప్రతి ఒక్కరిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఏలూరు రూరల్ మండలం ప్రత్తికోళ్లలంక గ్రామానికి చెందిన పలువురు గ్రామస్తులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ మల్లు ఘంటసాల తాతారావు, మాజీ మల్లు భలే సోమరాజు, ఉప సర్పంచ్ మువ్వల అశోక్ బాబు, కొల్లేటి నాయకులు ఘంటసాల సుబ్రహ్మణ్యం, భలే వీర్రాజు, సైదు తిరుపతిరావు, మాత్రపు వెస్లీ, ఘంటసాల పాండురంగారావు, సైదు వెంకటనర్స, సైదు వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
కొల్లేరు ప్రాంతం. నా పేరు ఘంటసాల నాగసుబ్రహ్మణ్యం. మా గ్రామంలో చిన్న చిన్న గొడవలు రేగాయి, రెండు పార్టీల కింద అయిపోయాయి. అందు నిమిత్తం మరి అబ్బయ్య చౌదరి గారు మీ గ్రామాన్ని సర్దుబాటు చేస్తాను అనని మా దగ్గర హామీ తీసుకోవటం, ఆ హామీని ఏ రకంగా అన్నారంటే, మరి మీరు నాకు ఒక శ్వేతపత్రాలు కానీ మీ దగ్గర ఉన్న ఆస్తి నా దగ్గర ఉంచినట్లయితే నేను మీ గ్రామాన్ని ఇరువురికి న్యాయం చేసి కలిపి మీకు చేస్తాననటంలో మా గ్రామ ప్రజలను కూడా నమ్మి మాకు ఉన్నటువంటి ఆస్తి ఈ ప్రభు ఏదైతే ప్రభుత్వం మనిషికి డెబ్బై సెంట్ల కాడికి రెండు వేల ఏడులో ఇవ్వడం జరిగింది. ఆ పట్టా భూమి పట్టాలు పాస్బుక్లు మరి తదుపరి ఈ గ్రామం మొత్తం మీద కోటి రూపాయలు ఆయన దగ్గర పెట్టడం జరిగింది. ఆయన సర్దుబాటు చేస్తాడు కాదా అనుకుని మేము నమ్మి ఆయన చేతిలో పెట్టాం. రాను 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 ఆయన ఏం చేయపోగా మా డబ్బులు మా డబ్బులు మాకు ఇచ్చేమనగా వాళ్ళకు వెళ్ళిన డబ్బులు యాభై లక్షలు వాళ్ళకి ఇచ్చేశారు. మిగిలిన ఎనిమిది పంటలు అంటే సగం మంది వెళ్ళి అడిగితే మీరు మాకు ఓట్లే లేదు, మేము ఇప్పుడు ఇమ్ము అని కొంచెం ఇబ్బంది పెట్టారు.
ఆ డబ్బులు మాట్లాడని మా గ్రామ పెద్దలు అడగ్గా అయ్యి ఎమ్మెల్యే గారు వాళ్ళ నాన్నగారు ఆ డబ్బులు అయితే వచ్చినాయి కానీ అవి నా దగ్గర లేవు, అది బాపని గారికి, జానపేట బాబు గారికి, మీ గ్రామ సర్పంచ్ మా ఘంటసాల మహాలక్ష్మరాజు గారికి తెలుసు కానీ అవి నా దగ్గర లేవు అని అనటం జరిగింది.
యాభై లక్షలు ఆయనకి ఇవ్వడం జరిగిందండి. అవి మా మే మా లేబర్ మీద బాగా ఇబ్బంది పెడితే ఇత్తం జరిగిందండి. లేదనుకుంటే మీరు ఏదైనా చేస్తే దాన్ని పెట్టి ఏదైనా కేసు పెట్టుకుంటారా అన్నారండి. ఈ కేసు కూడా పెడతాక మేము సిద్ధమవుతున్నామని సిద్ధమవుదాం అనుకున్నామండి. దానికోసం మా డబ్బులు మాకు ఇప్పించేలా చేయమని కోరుతున్నాం.
సైదు వెంకట నర్సండి. మాది ప్రతికూల. అబ్బయ్య చౌదరి గారు వాళ్ళ నానండి, కొట్టారు రామచంద్రయ్య గారు. రామచంద్రయ్య గారు అయితే మాకు డబ్బులు చేయండి అంటున్నారు. మళ్ళీ తర్వాత ఆ డబ్బులు ఇప్పిస్తానికేమో వాళ్ళు మనకు గుర్తులేదు, ఎక్కడ ఉన్నాయో తెలియదు అంటున్నారు, ఎవరి దగ్గర ఉన్నాయో తెలియదు అంటున్నారు, జర్నీ అంటున్నారు, మళ్ళీ ఎక్కడ ఉన్నాయో తెలియదు అంటున్నారు.
తెలియదు. దాని మీద ఎంత ఆధారపడతాం.
మేము అసలు పేద ప్రజలు తినటానికి కూడా మాకు లేదు.
ఈ డబ్బు అసలు ఎంతవరకు న్యాయమా మీరు గ్రహించండి, ఎంతవరకు ధర్మమా ఇది. వచ్చిన డబ్బు బల్ల మీద వచ్చిన డబ్బు కూడా చేరిందని చెప్పి వాస్తవాన్ని ఒప్పుకుని తర్వాత నా దగ్గర చేరలేదని ఆయన అలా అపోహ చేస్తున్నారు. కాబట్టి దాన్ని గ్రహించి మీరు ఆ డబ్బు మాకు ఇప్పిస్తే కనుక మీ పేద ప్రజలు తలా ఒక రూపాయి తీసుకుని బతకగలుగుతామండి.